హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది మండే వ్లాగ్ అండి. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కే లేసాను, కానీ నేను ఫ్రెష్ అయ్యి వంటగదిలోకి వచ్చేసరికి టైం అయితే సిక్స్ ట్వంటీ అయిపోయింది. ఇప్పుడు త్వరగా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ చేసేస్తాను. ఈరోజు చాలా పనులు ఉన్నాయండి. నేను టిఫిన్ చేయాలి, ఇడ్లీ పిండి రుబ్బాను కదా, ఇడ్లీలు వేయాలి, చట్నీ చేయాలి, మళ్ళీ పిల్లల కోసం లంచ్ బాక్స్ని ప్రిపేర్ చేయాలి. ఇలా చాలా పని ఉంది. త్వరగా ఈ పనులన్నీ సెవెన్ థర్టీ కల్లా కంప్లీట్ చేసేసుకోవాలి. కంప్లీట్ చేసేసుకుని ఎడిటింగ్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే ఈ టూ డేస్ హెల్త్ బాగోక నేను ఫోన్ అయితే నేను అసలు ముట్టుకున్నదే లేదండి. ఇప్పుడు త్వరగా ఎడిటింగ్ పనులన్నీ కంప్లీట్ చేసుకుని ఈ రోజైనా వ్లాగ్ అయితే పెట్టాలి. సో త్వరగా నా మార్నింగ్ రొటీన్ అయితే పూర్తి చేసేస్తాను.
మార్నింగ్ లేవంగానే ఫస్ట్ అయితే ఒక బర్నర్ మీదేమో నేను టీ అయితే పెడుతున్నానండి, మరొక బర్నర్ మీదేమో ఎగ్స్ అయితే పెడుతున్నాను. ఈరోజు నేను ములక్కాడ కోడిగుడ్లు అయితే కూర అయితే వండుతున్నాను. సో కోడిగుడ్లు కావాలి కాబట్టి మరిగించడం కోసం అయితే స్టవ్ మీద పెట్టానండి, ఉడికించడం కోసం. మన సబ్స్క్రైబర్లో ఒకళ్ళు ఇలా కామెంట్ పెట్టారు, రైస్ ఎలాగో స్టవ్ మీద పెడతావు కదా, అందులోనే ఎగ్స్ కూడా వేసేసి పెట్టేస్తే రెండు ఒకేసారి ఉడికిపోతాయి అనేసి. బట్ నాకు అలాగా భయమండి, ఎగ్స్ ఒక్కోసారి నురగ అయితే వస్తూ ఉంటాయి కదా, సో అవి నురగొచ్చేసినా లేకపోతే గుడ్డు పెచ్చు ఊడిపోయినా అది మొత్తం అన్నంలో కలిసిపోతుంది. నాకు అలా ఇష్టం ఉండదు, అందుకనేసి నేను ఎప్పుడు సెపరేట్గా అయితే ఉడికించుకుంటానండి. ఇంకా స్టవ్ మీద అవి రెండు పెట్టాను, అవి అవ్వడానికి టైం పడుతుంది. ఈ లోపల నేను బియ్యం కడిగేసుకుని ఉంచుకున్నాను అనుకోండి, టీ మరిగిపోగానే టీని పక్కకి దింపేసి స్టవ్ మీద అయితే బియ్యం కడిగేసి పెట్టేసుకోవచ్చు కదా. సో అందుకనేసి బియ్యం అయితే తీసుకుంటున్నాను, రెండున్నర గ్లాసులు అయితే తీసుకుంటున్నానండి. ఇది మండే వ్లాగ్ కదా, సో మండే పిల్లలిద్దరికీ స్కూల్ ఉంది, అది కూడా ఫుల్ డే స్కూలు. సో వాళ్ళకి లంచ్ బాక్స్ అయితే పెట్టాలి. అండ్ మా వారు కూడా నేను కుదిరితే లంచ్ బాక్స్ తీసుకుని వెళ్ళిపోతాను ఈ రోజు అనేసి అన్నారు. ఇంకా పిల్లలకి ఆయనకి లంచ్ బాక్స్ పెట్టేస్తాను. ఇంక ఇదిగోండి నేనైతే బియ్యం అయితే కడిగేసుకుంటున్నాను. ఈ లోపల టీ అయితే మరుగుతుంది. నేను ఈ రోజు వ్లాగ్లో మార్నింగ్ రొటీన్ ఒక్కటే చూపిస్తున్నానండి. మార్నింగ్ రొటీను ఎలాగ క్విక్గా ఎక్కడ టైం వేస్ట్ కాకుండా ఎలా చేసుకుంటున్నాను అనేది ఈ వ్లాగ్లో అయితే చూపిస్తాను. అండ్ ఈరోజు నేను ఒక టాస్క్ అయితే పెట్టుకున్నానండి. మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అయ్యే వరకు నేను ఫోన్ అయితే అసలు ముట్టుకోకూడదు అని అనుకుంటున్నాను. అంటే వీడియో షూటింగ్కి ఎలాగో ఫోన్ అయితే ముట్టుకుంటాను, అది కాకుండా ఎప్పుడు మధ్యలో కొంచెం టైం తీసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అనేసి యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఇలా ఓపెన్ చేస్తూ ఉంటానన్నమాట. అసలు ఈరోజు అలా ఫైవ్ మినిట్స్ కూడా ఫోన్ అయితే ఓపెన్ చేయకూడదు అనేసి టార్గెట్ అనమాట. అయితే ఈ టార్గెట్లో నేను సక్సెస్ అవ్వలేకపోయాను. నైన్ ఓ క్లాక్ వరకు అలా చేయగలిగానండి. నైన్ తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక వెంటనే మర్చిపోయి తీసేసాను అనమాట ఫోను. సో కమింగ్ డేస్లో అలా ముట్టుకోకుండా చెయ్యాలి అనేసి అనుకుంటున్నాను. ఇంక ఇదిగోండి టీ మరిగిపోయింది. మా వారికి టీ అయితే వడపోసేసి ఇచ్చేస్తున్నాను. మాట్లాడుకుంటున్నాం అనమాట బ్యాక్గ్రౌండ్లోని.
నిన్న చాలా తలనొప్పి వచ్చింది కదా, I mean తల బరువుగా ఉంది కదా, ఈరోజు ఎలా ఉంది అని అడిగితే ఈరోజు బాగానే ఉందంటే త్వరగా నిద్రపోయి ఇంక నుంచి ప్రతిరోజు నైన్ ఓ క్లాక్ కల్లా అనేసి మా వారు చెప్తున్నారనమాట. ఇంకోండి టీ అయితే దింపేశాను కదా, అదే బర్నర్ పైన నేను ఈ అన్నం అయితే పెట్టేశానండి ఉడకడం కోసము. ఇంక ఈ లోపల ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఈరోజు నేను ములక్కాడ కోడిగుడ్లు కూర అయితే వండుతున్నానండి. ములక్కాడలోకి ఎన్ని ఉల్లిపాయలు వేసినా నాకు తక్కువే అనిపిస్తుందండి. అలాగే ఎంత తక్కువ కారం వేసినా ఎక్కువ కారం లాగా అనిపిస్తుంది అనమాట ములక్కాడ కూర అన్నప్పుడు.
ఇంట్లో చాలా టమాటాలు
ఉన్నాయండి. కాకపోతే నాకు ములక్కాడ కూరలో టమాటా వేసుకోవడం నచ్చదు, అలాగే చిక్కుడుకాయ కూరలో కూడా టమాటా నచ్చదు. సో అందుకని టమాటాని వేయట్లేదు. ఇంకా ఫస్ట్ అయితే ఇవి కట్ చేసుకున్నవన్నీ ఒకసారి వాటర్లో నీట్గా వాష్ చేసేసి మళ్ళీ వాటర్ వంపేసి ఫ్రెష్ వాటర్ అయితే తీసుకుని మళ్ళీ అయితే పక్కన పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు కోస్తున్నప్పుడు నీకు కళ్ళు మండవా అక్క అనేసి కామెంట్లో అడిగారు కదండి. ఎందుకు మండవండి, చాలా దారుణంగా మండుతాయి నాకు కళ్ళు. అసలు కళ్ళు మూసుకుని తెరుచుకుంటూ అలా అయితే ఉల్లిపాయలు కోస్తానమాట. సో ఉల్లిపాయలు కోయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఉల్లిపాయలు కోస్తున్నప్పుడేమో అమ్మో ఇన్ని ఉల్లిపాయలు వేస్తున్నానని అనిపిస్తుంది. కూర వండేసాకనేమో ములక్కాడ కూరలో అసలు ఉల్లిపాయ గ్రేవీయే ఉండదు. మా ఆయనేమో ఎప్పుడు చూసినా తక్కువ ఉల్లిపాయలు వేస్తావేంటి అంటారు. నేను కోసేటప్పుడు బోలు ఉల్లిపాయలు కోస్తానండి. ఇంకోండి ఆనియన్స్ అయితే స్టవ్ మీద పెట్టేశాను. దీంట్లోకి కొంచెం సాల్ట్ కూడా వేసేసుకున్నాను. చూసారు కదా ఇంత ఉల్లిపాయలాగా ఉందా. కూర అంతా అయిన తర్వాత మీకు చూపిస్తానండి. ములక్కడ ముక్కలు కనిపిస్తాయి, ఉల్లిపాయ అసలు ఏం కనపడదు. సో ఇంకా ఈ ఉల్లిపాయలోకి ఉప్పు అయితే వేసేసాను కాబట్టి మూత అయితే పెట్టేశాను అనుకోండి, ఇవి దగ్గరికి కొంచెము మెత్తగా అయ్యే వరకు ఉంచేస్తాను. అండ్ దీంట్లోకి నేను కొంచెం పసుపు కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నాను. నాకు ప్రతి కూరలో పసుపు వేయడం చాలా అలవాటండి. ఖచ్చితంగా పసుపు వేస్తాను. ఇది వరకు కరివేపాకు కూడా మానేయకుండా వేసేదాన్ని, ఇప్పుడు ఏంటో మర్చిపోతున్నాను. ప్లస్ మను కూడా తింటలేదు అనేసి ఇంకా పెద్దగా ఇంట్రెస్టింగ్గా వేయట్లేదు అనమాట. ఈ లోపల స్టవ్ మీద బియ్యం కడిగి పెట్టాను కదండి, రైస్ అయితే ఉడికిపోయింది. సో ఇంకా నేను అన్నాన్ని అయితే వార్చేసుకుంటున్నాను. ఇంకా అన్నం వార్చేసాక గంజి వంపను. ఈరోజు బెడ్షీట్లు అవి ఉతికేది ఉంది. సో ఆ బెడ్షీట్లు ఆరేయడానికి అప్పుడు పెడతాను అనమాట. గంజి గంజి పెట్టుకుని బెడ్షీట్లు పెట్టుకున్నాం అనుకోండి, మనకి అవి దుప్పట్లు బాగా నిలబడతాయి బెడ్ పైన. ఇంక చట్నీ కోసం అయితే రెడీ చేస్తున్నానండి. రోజు బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ వేస్తున్నానని చెప్పాను కదా, సో చట్నీ కోసం అయితే నేను పుట్నాలు కొబ్బరి వేరుశనగ కలిపి అయితే చేద్దామనేసి అనుకుంటున్నాను. మనము కొబ్బరి ఎప్పుడైనా చట్నీలో వేసుకుంటున్నప్పుడు వేరుశనగతో కంపేర్ చేస్తే పుట్నాలు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. కాకపోతే మా వారికి వేరుశనగ ఫ్లేవర్ బాగా ఇష్టం కాబట్టి కొంచెం వేరుశనగ గుళ్ళు వేస్తున్నాను. ఈ వేరుశనగ గుళ్ళు ఆల్రెడీ నేను ముందుగానే వేగిచ్చేసుకున్నాను కదండి. సో అందుకనేసి ఇంకా ఇమ్మీడియట్గా దాంట్లోకి నేను కొబ్బరి ముక్కలును పుట్నాలు కూడా వేసేసుకున్నాను.
వేసేసుకుని కాసేపు అయితే వేడి మీద అలాగా వేడి చూపించేసి తర్వాత అయితే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. ఈరోజు ఇలాగ చట్నీ మిక్స్డ్గా చేశాను కదా, సూపర్ టేస్టీగా ఉందండి. కొబ్బరి వేయడము మరీ బాగా వచ్చింది. నేను తొలి ఏకాదశి అనేసి కొబ్బరికాయ అయితే కొట్టాను. ఇంకా ఉల్లిపాయలు అయితే మగ్గిపోయాయండి. దీంట్లోకి అయితే నేను ములక్కడ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక పనితో ఇంకొక పని కలిపి అయితే చేసేస్తానండి. నేను ఎప్పుడు ఇంట్లోని అంటే ఈ పని అయ్యాక ఇంకో పని చేద్దాం అన్నట్టు కాకుండా ఈ పని పూర్తవ్వేలోనికి, అంటే సపోజ్ ఉల్లిపాయలు మగ్గడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల ఇంకో పని పూర్తి చేద్దాం అన్నట్టుగా అలా చేసుకుంటూ వస్తానన్నమాట. మ్యాక్సిమం అందరూ అలాగే చేస్తారులేండి, అంటే మీకు వీడియోలో అర్థం అవ్వాలనేసి నేను చెప్తున్నాను. ఇంకా నిన్న నేను ఇడ్లీ పిండి రుబ్బాను కదండి, దాన్ని మొత్తాన్ని మూడు గిన్నెల్లోకి తీసుకున్నాను. రెండు స్టీల్ గిన్నెల్లోకి తీసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా ఈ పెద్ద గిన్నెలో ఇడ్లీ పిండి రవ్వ కలుపుతాను కదా, ఈ పెద్ద గిన్నెలో కొంచెం అయితే ఉంచేసుకున్నాను అనమాట. ఆ కొంచెం ఇప్పుడైతే వేసుకుందాం అనేసి దాంట్లోకి సాల్ట్ అయితే కలిపాను. అందులో కూడా ఎక్కువ పిండి ఉందండి, ఇంకొక రెండు రేకులు ఇడ్లీ అయ్యేంత పిండి మిగిలిపోయింది. దాన్ని మళ్ళీ వెంటనే ఆ స్టీల్ గిన్నెలో వేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. సో ఇప్పుడైతే ఇంకా ఇడ్లీ పాత్రలోకి అయితే వేస్తున్నాను. ఫస్ట్ సెకండ్ రోజులు ఇడ్లీలు భలే టేస్టీగా అనిపిస్తాయండి. థర్డ్ డే కొంచెం పులిసిపోయి ఇడ్లీలు గట్టిగా వస్తాయి. కానీ థర్డ్ డే ఫోర్త్ డే ఏమైనా పిండి మిగిలితే కనుక దాన్ని మనము మినపట్టు వేసుకుంటే సూపర్ ఉంటుందండి. బట్ నాకు మినపట్టు ఇవేమి తినబుద్ధి కావట్లేదు, ఓన్లీ ఇడ్లీ, అది కూడా ఈజీగా డైజెస్ట్ అయ్యే అవుతుంది కాబట్టి ఓన్లీ ఇడ్లీ వితౌట్ ఆయిల్ లాగా ఉండాలన్నమాట నాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. సో ఇంక ఇడ్లీ వేసేసుకుంటున్నాను నేనైతే. ఇడ్లీ అయితే మాత్రము చాలా బాగుంది, చట్నీ కూడా చాలా బాగా వచ్చిందండి. కొంచెం వాటర్ అయితే వేసేసి నేను స్టవ్ మీద పెడుతున్నాను. ఇవి ఏంటంటే ఒకరోజు నేను వాటర్ పోసేటప్పుడు మర్చిపోయి మామూలు నీళ్ళు వేసేస్తాను అనమాట, ట్యాప్ నీళ్ళు. అప్పుడేమో అది సాల్ట్ పట్టేసినట్టు అలా తెల్లగా పట్టేస్తుందండి. సో అందుకనే డ్రింకింగ్ వాటర్ వేసుకోవాలి. అప్పుడు నాకు అలాగ సాల్ట్ పట్టినట్టు అవ్వకుండా అది స్టీల్ది మెరుస్తూ అందంగా కనిపిస్తుంది అనమాట. సో ఇడ్లీ స్టవ్ మీద పెట్టేశాను కదండి. ఇప్పుడైతే ఇంకా నేను చట్నీకి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఈ లోపల షాను మను అయితే లెగిసిపోయారు, వాళ్ళు బ్రష్ అవి చేసుకుని స్నానానికి అయితే వెళ్ళిపోయారండి. ఇందాక నేను ములక్కడ పెట్టాను కదండి, ములక్కడ కూడా చక్కగా మగ్గిపోయి ఉడికిపోయింది అనమాట. దీంట్లోకి కొంచెం కారము కరివేపాకు అయితే వేసేసి కరివేపాకుని కారాన్ని కూడా కాసేపు నూనెలో వేగనిచ్చేసుకున్నాను. అది కూడా నూనెలో వేగిపోయిన తర్వాత అప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ని అయితే పోసేసి మూత పెట్టేస్తే ఇంక అంతే, ములక్కడ కూర అయితే రెడీ అయిపోతుందండి. మీలో ఎంతమందికి ములక్కడ కూర ఇష్టం అనేది కామెంట్ చేయండి. నేను ములక్కడ పెద్దగా తినను, కానీ ఉల్లిపాయ ముక్కలు అయితే తింటాను ములక్కడ కూరలోని. మా వారికి ములక్కాడ అంటే చాలా ఇష్టమండి. కూరగాయలు ఇష్టంగా తినేది ఏమన్నా ఉంది అంటే ములక్కాడ అండ్ మా చాగలు చిక్కుడుకాయలు అయితే చాలా ఇష్టంగా తింటారు మా ఆయన. ఇంకా పప్పు అంటే ప్రాణం మా ఆయనకి. ఇంకా మా వారి కోసం అనేసి ములక్కాడలు అయితే తీసుకొస్తూ ఉంటాను అనమాట నేను.
నేను ఒకవేళ ములక్కాడ వద్దు అని అనుకోండి, నాకంటే తినబుద్ధి కాదు ములక్కాడ, వద్దని అనుకోండి, మా ఆయన అంగో ఎప్పుడు నీకు నచ్చినవి వండుకుంటావు ఆకులు అలమలు, నాకు ములక్కాడ ఇష్టం అంటే వండవు అనేసి అంటారనమాట మా ఆయన. సో ఇంకా అందుకనేసి ఆయన అడగకుండానే మన నేను పిల్లల్ని తీసుకుని సంతకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చేసాను. ఇంకా ఎప్పుడు కోడిగుడ్లతోటి వండినా మీరు అంటారు కదండి, భవానీ గుడ్లు వేపించి వెయ్యి బాగుంటుంది, కోడిగుడ్డు వేపించి వెయ్యి అంటారు కదండి. సో అందుకనేసి కోడిగుడ్లు అయితే వేపిస్తున్నాను. మొన్నటి వరకు నాకు కోడిగుడ్లు ఎలా వేపాలో టిప్ అయితే తెలియలేదండి. సో ఇప్పుడైతే నాకు తెలిసి వచ్చిందనమాట. మా చిన్నమ్మ చెప్పింది, నూనెలోనే కొంచెం పసుపు ఉప్పు వేసేసి నూనెతో పాటు అది వేగిచ్చేసుకున్నాక అప్పుడు కోడిగుడ్లు వెయ్యి, కోడిగుడ్లు విడిపోవు అని చెప్పింది అనమాట. లేకపోతే అంతకు ముందు నేను ఏం చేసేదాన్ని, నూనె వేయంగానే కోడిగుడ్లు కూడా వేసేసేదాన్ని అండి. అంతే, కోడిగుడ్డు మూకుడు కంటుకుపోయి పెచ్చు పెచ్చుల కింద ఊడొచ్చేసేది. ఇప్పుడు మా చిన్నమ్మ ఇలా చెప్పిన కాడ నుంచి నేను ఇలా చేస్తున్నాను, గుడ్డు ఊడకుండా చాలా అందంగా వస్తున్నాయండి. సో కోడిగుడ్లు వేగుతున్నాయి. ఇంకా పిల్లలకైతే టిఫిన్ అయితే పెడుతున్నానండి. ఇడ్లీ తినేసి కొన్ని కొన్ని అయితే ఈ ఏమంటారు ఇది వాల్నట్స్ అయితే తిన్నారనమాట. చాలా బాగున్నాయండి వాల్నట్స్. మొన్నటి నుంచి మీకు చెప్దామనేసి మర్చిపోతున్నాను. ఈ వాల్నట్స్ని నేను మొన్న మేము ట్రిప్కి వెళ్ళాం కదండి సిమ్లా మనాలి, అక్కడ హిడింబి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. మనాలిలోని ఆ హిడింబి టెంపుల్ దగ్గర డ్రై ఫ్రూట్స్ అయితే చాలా తక్కువ రేటుకి అయితే అమ్ముతున్నారండి. మీలో ఎవరైనా సిమ్లా మనాలి ట్రిప్కి వెళ్ళినప్పుడు సిమ్లాలో డ్రై ఫ్రూట్స్ తీసుకోకండి, చాలా కాస్ట్లీ ఉన్నాయి ఇటు సిమ్లాలోని. అదే మనకి మనాలిలో అయితే చాలా తక్కువ కాస్ట్కి అయితే దొరుకుతాయి అనమాట. అది కూడా హిడింబి టెంపుల్ దగ్గర తీసుకోండి. మేము కే అంతా Half K G two fifty rupees కొన్నామండి వాల్నట్స్. నేను భయపడ్డాను తక్కువ రేటుకి అమ్ముతున్నారు బాగోవేమో అనేసి, కానీ చాలా చాలా టేస్టీగా ఆయిలీగా చాలా బాగున్నాయండి వాల్నట్స్, ఖచ్చితంగా తీసుకోండి. అంజీరా తీసుకున్నాము, అంజీరా అనవసరం అనిపించింది, ఎందుకంటే ఎక్కువగా కుళ్ళిపోయి పెట్టేశారనమాట అంజీరా వేస్ట్. కానీ మీరు వెళ్తే కనుక వాల్నట్స్ అయితే ఖచ్చితంగా తీసుకోండి, చాలా తక్కువ కాస్ట్కి వచ్చింది. అదే మేము రివర్ రాఫ్టింగ్ దగ్గర ఒక డ్రై ఫ్రూట్ షాప్ ఉంది అనేసి డ్రైవర్కి కమిషన్ వస్తుందని ఒక షాప్కి తీసుకెళ్లారండి. అక్కడ కేజీ రెండు వేలు చెప్పారండి, అసలు తగ్గనంటే తగ్గనన్నారు. కానీ ఇక్కడ మేము హిడింబి టెంపుల్ దగ్గర ఒక ప్యాకెట్ తీసుకున్నాం, అర కేజీ టూ ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చారు. సూపర్ టేస్టీగా అనిపించింది అనమాట మాకు. అంటే కేజీ ఐదు వందలు అంతే. అయ్యో నేను ఇంకా ఎక్కువ ప్యాకెట్లు తీసుకోవాల్సిందేమో, ఇంత బాగున్నాయి ఏంటి అని అనిపించింది మాకు వాల్నట్స్ అయితేని. వాల్నట్స్ ఒక్కటే కాదండి, వాళ్ళ దగ్గర అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి. బట్ మనకి చవకగా వచ్చే బాగుంటాయి లేదని భయపడి తీసుకోం కదా, సో ఎక్కువ తీసుకోకుండా వచ్చేసాము. ఈసారి ఎక్కడైనా ఇలా తక్కువగా దొరికినప్పుడు తీసుకోవాలి. ఇంక ఇదిగోండి కూర అయితే రెడీ అయిపోయింది. గ్రేవీ అయితే మాత్రం చాలా తక్కువ ఉంది. ఇంకా టైం అయితే అయిపోయింది కదా అనేసి ఇడ్లీ పెడదామని తీసుకొచ్చానండి. ఆ ఇడ్లీ ఏమో ఉడకలేదు, పచ్చి పచ్చిగా ఉంది. మళ్ళీ వెంటనే తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టాను. ఇంకా అది అవ్వే లోపల పిల్లలకి జడ వేద్దాము అనేసి పిల్లలకైతే జడలు అయితే వేస్తున్నాను. నిన్న వ్లాగ్లో చాలామంది అడిగారు తలపొట్టి ఎలా ఉంది బావని, అంటే తలనొప్పి కాదు తలబరువు ఎలా ఉంది, ఇప్పుడు హెల్త్ ఎలా ఉంది అనేసి ఇలా కామెంట్స్ పెట్టారండి. ఈరోజు అయితే చాలా బాగుంది. నేను ట్యాబ్లెట్ వేసుకున్నాక నార్మల్ అయిపోయానండి, ఇంకేమీ లేదు. ఇంకా పిల్లలకైతే నేను జల్లు అయితే వేసుకుంటున్నాను. నిన్న తలస్నానం చేయించాను కదండి తొలి ఏకాదశి అని, ఇంకా నూనె అయితే పెట్టలేదు, టైం అయిపోతుంది అనేసి ఇంకా నార్మల్గా రిబ్బన్స్ వేయకుండా ఇలాగ రెండు జల్లు అయితే వేసేస్తున్నాను. షానుకు వేసేసానండి, ఇప్పుడు మనుకైతే వేస్తున్నాను. ఫాస్ట్గా దువ్వేస్తున్నాను అనుకోవద్దు, వీడియోని అయితే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. ఈ పిల్లలకు ఉత్తుగా దువ్వని పెట్టంగానే నొప్పి వచ్చేస్తుంది ఈ పిల్లలకి. అదే మా మను దానికి దువ్వేసుకోమంటే పట్టా పట్టా దువ్వేస్తుంది, నాకేం భయం వేస్తుంది జుట్టు ఎక్కడ పాడైపోద్ది అని. నేను ఎంత స్మూత్గా జాగ్రత్తగా దువ్వినా కూడా నొప్పి వచ్చేస్తుంది అంటారు ఈ పిల్లలు. మరి ఏం చెప్తాం చెప్పండి. ఇంకా మా షాను అయితే ఎవరి పక్కన కూర్చుంటుందో తెలియదు కానీ స్కూల్లో తల నిండా పేలెక్కించుకుని వచ్చేస్తుందండి. దాని తలను శుభ్రం చేయడానికి నాకు ఎంత టైం పడుతుందో, అది ఎక్కిచ్చేసుకుని వచ్చేసి మాతో పాటు పడుకుని మా తలల్లో కూడా ఎక్కిచ్చేస్తుంది అనమాట. ఇంక అందుకని నిన్న నేను పెరిలైస్ అనే ఒక లోషన్ ఉంటుంది కదండి, డాక్టర్ ఇచ్చారు, ఆ లోషన్ అయితే పెట్టేశాను. ఇంకా తలలో పేలన్నీ కూడా చచ్చిపోయినాయి. ఇంకా చచ్చిపోయిన ఈర్లు తల కట్టేసి ఉంటాయి కదండి, నాకు అలా తలకి ఉండనివ్వను నేను పిల్లలకి తల ఎప్పుడు నీట్గా శుభ్రంగా ఉండాలనుకుంటాను. ఇంకా ఈరోజు మధ్యాహ్నం నుంచి వ్లాగ్ కూడా ఏమి షూట్ చేయకుండా తలలో చచ్చిపోయినాయి అన్నిటినీ పీకేసి పాడేసాను అనమాట. నాకు అలా తల కట్టుకుని ఉన్నా కూడా నాకు నచ్చదండి. సో తలలు పిల్లలిద్దరికీ శుభ్రం చేస్తూ కూర్చున్నాను. ఇంక ఇదిగోండి నేను పిల్లలకైతే జల్లు అయితే వేసేసాను. మా వారు ఏదో అంటుంటే నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నాము. ఇంక ఇడ్లీ అయితే రెడీ అయిపోయిందండి, వేడివేడిగా ఉంది. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు తింటమే నాకు ఇష్టమని చెప్తాను కదా. ఇంకా మా వారు కూడా రెడీగా ఉన్నారు టిఫిన్ తినడానికి. సో నలుగురుము కలిసి కూర్చుని అయితే టిఫిన్లు అయితే చేసేసాము. పిల్లల్ని కరెక్ట్గా అసలు ఈ సంవత్సరము పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత ఒక్కరోజు కూడా నేను లేట్గా పంపింది లేదండి. పది నిమిషాల ముందే స్కూల్కి అయితే పంపిస్తున్నాను. అండ్ ఈ సంవత్సరం ఏంటో మరి నేను ఏమనుకున్నానంటే ఎవ్రీ ఇయర్ స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత ఒకటి రెండు రోజులు పెట్టి మళ్ళీ వన్ వీక్ వన్ వీక్ అలా సెలవులు వచ్చేసాయి అనమాట. కానీ ఈసారి కూడా అలాగే ఉంటుందేమో అనుకున్నాను, కానీ ఈసారి స్టార్ట్ అయ్యి అప్పుడే వీళ్ళకి టూ వీక్స్ అయిపోతుందండి. టూ వీక్స్లో ఒక్కసారి కూడా సెలవు ఇవ్వలేదు. నాకు భలే హ్యాపీ అనిపించింది నాకు మా ఆయనకి, అబ్బా స్కూల్ ఏంటి ఇంత బాగా జరిగిపోతుంది పిల్లలకి అనేసి. ఇంకైతే ఇంకోండి నేను మనువుకి తినిపిస్తూ నేను కూడా నా ప్లేట్లో ఇడ్లీ అయితే తింటున్నాను. మను ఏమో త్వరగా తినదనమాట, నోట్లో అలా ఉంచుకుంటుందండి. దానికి మనం పొగుడుతూ అదని ఇదని నువ్వు తోపు తోలు అని ఇలా చెప్తూ ఉంటే అప్పుడు తింటుంది అనమాట. అయ్య బాబు ఎంత అందంగా నవ్వులుతున్నావు, ఎంత ఫాస్ట్గా నవ్వులుతున్నావు, నువ్వు గ్రేట్ అని చెప్పాలి, అప్పుడు తింటుంది.
బాయ్ తల్లి, బాయ్ చిట్టి తల్లులు, బాయ్ బాయ్ బంగారు కొండలు, బాయ్ అమ్మా, బాగా చదువుకోండమ్మా.
అన్నీ పెట్టుకున్నారు కదా పెన్సిల్స్, ఎరేజర్స్ అన్నీని.
షానుని మనుని స్కూల్కి అయితే పంపిస్తున్నానండి. ప్రతిరోజు నేనే తీసుకుని వెళ్ళి తీసుకుని వచ్చేదాన్ని కదా, ఈరోజు మా వారు వచ్చేసారు కదండి. సో తనైతే ఇంకా పిల్లలిద్దరిని స్కూల్కి అయితే తీసుకుని వెళ్తున్నారు. బైక్ ఎవరు ఇరగొట్టేశారో తెలియదండి, హారన్ దగ్గరది ఇరిగిపోయింది. మేబీ పక్క బైక్లు పార్క్ చేసేటప్పుడు డాష్ ఇచ్చి ఉంటారు సంథింగ్, హారన్ తిరిగిపోయింది, సెల్ఫ్ స్టార్ట్ అవ్వట్లేదు అనమాట. మళ్ళీ అది అయితే ఇప్పుడు బాగు చేయించుకోవాలి. ఇంకా ఇదిగోండి పాలు ప్యాకెట్ అయితే తీసుకుని వచ్చారు మా వారు పిల్లల్ని దింపేసి. సో పాలు అయితే మళ్ళీ మరిగించాలి, ప్లస్ ఆయనకి టీ అయితే పెట్టాలి. ఇంకా ఆయనకి టీ పెట్టడం కోసం అయితే నేను ఫస్ట్ అయితే పాలు కట్ చేస్తున్నాను. మార్నింగ్ ఏమో నిన్న అవి మిగిలిన పాలు ఉంటే వాటితో పెట్టాను టీ, ఇంక ఇప్పుడు పాలు లేవన్నమాట. సో సేమ్ గిన్నెలోనే పెట్టేస్తానండి నేను. మార్నింగ్ ఆయనకి ఏ గిన్నెలో అయితే పెట్టానో మళ్ళీ సెకండ్ టైం కూడా టీ అదే గిన్నెలో పెడతాను. అందులో టీ పొడి తీసేసి అదే గిన్నె పెట్టేస్తాను అనమాట. ఇంక ఇప్పుడు అయితే మాత్రము టైం నైన్ ఓ క్లాక్ అలా అవుతుందండి. టిఫిన్లు అవి చేసేసాం కదా, ఇంకా ఒక కొబ్బరికాయ చెక్క ఉండిపోయింది. ఆ చెక్కను వేస్ట్ చేయడం ఇష్టం లేదు. మా షానుకి కొబ్బరి పచ్చడి అన్నంలో కలుపుకుని తినేదిలాగా చేస్తే చాలా ఇష్టంగా తింటుందండి. సో దానికోసం నేను ఆ పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో ఒకటి ఫ్రై ప్యాన్ అయితే తీసుకున్నానండి. ఆ ఫ్రై ప్యాన్లో నేను కొంచెము పచ్చెనపప్పు మినపప్పు వేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత ధనియాలు వేసుకున్నాను. ధనియాలు కూడా కొంచెం వేసిన తర్వాత జీలకర్ర అయితే వేసుకుంటున్నానండి. ఇలా నేను ఈ ఈ చట్నీ ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను. అంటే ఇప్పుడు మామిడికాయ వేసి పచ్చిమిరపకాయ వేసి చేసేదాన్ని, ఈసారి అయితే ఇలా చేస్తున్నాను అనమాట. ఎండుమిరపకాయలతో చేస్తున్నానండి. ఈ ధనియాలు జీలకర్ర కూడా వేగిన తర్వాత దీంట్లోకి ఒక ఎనిమిది నుంచి ఒక పది ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను. మ్యాక్సిమం పది తీసేసుకున్నట్టున్నాను. కొంచెమేమో వెల్లుల్లిపాయ కూడా వేసుకున్నాను. దీన్ని కూడా కాసేపు నూనెలో అయితే వేగనివ్వాలన్నమాట. సో ఇవన్నీ వేగిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని అవి చల్లారి పెట్టాలండి. ఇవి వేగిపోయినాయి, స్టవ్ ఆఫ్ చేసేసాను. అవి చల్లారిన తర్వాత అయితే మిక్సీ పడతానండి. ఈ లోపల నాకు తోముకోవాల్సినవి గిన్నెలు అయితే చాలా ఉన్నాయి. ఇవి బ్రేక్ఫాస్ట్ తర్వాత వచ్చినాయి అనమాట. ఇంకా ఈ గిన్నెలు అయితే తోమడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇడ్లీ వేసిన రోజు ప్రతిసారి చాలా గిన్నెలు అయిపోతాయండి మార్నింగ్ టిఫిన్ అవ్వగానే. సో ఇవి తోమేసుకుని అప్పుడు ఎడిటింగ్లో కూర్చున్నాను అనుకోండి, నాకు కంగారు ఉండదు. లేదనుకో అమ్మో గిన్నెలు తోమాలి గిన్నెలు తోమాలని బుర్ర తినేస్తుంది నాకు. సో ఇంకా అందుకనేసి ఈ గిన్నెలు అయితే తోమేసుకుంటున్నాను అనమాట. నేను చాలా ట్రై చేస్తానండి మారడానికి, అసలు మారలేకపోతున్నాను. నేను టార్గెట్ పెట్టుకున్నానండి ఒక ట్వంటీ సెవెన్ డేస్ ఎలాంటి నెగిటివ్ కామెంట్కి రెస్పాండ్ అవ్వకూడదు అనేసి. అలా దగ్గర దగ్గర ఒక పది రోజులు ఏమీ రెస్పాండ్ అవ్వలేదు, పట్టించుకోలేదు. ఏ కామెంట్ వచ్చినా డిలీట్ చేస్తూ వచ్చేసాను. కానీ ఒక రెండు మూడు కామెంట్లు చాలా చిరాకు వచ్చినాయి అనమాట. దెబ్బకి ఇంకా వాటికి రియాక్ట్ అయ్యాను. అప్పటి నుంచి మళ్ళీ ఇంకే కామెంట్ వచ్చినా నార్మల్గా రియాక్ట్ అయిపోతున్నాను. మళ్ళీ స్టార్ట్ చేయాలి, డే వన్కి మొదలొచ్చే వచ్చేసాను. అంటే టెన్ డేస్ మంచిగానే ఉన్నాను, కానీ ఈ ట్వంటీ సెవెన్ డేస్ టార్గెట్లో ఏ ఒక్క రోజు ఫెయిల్ అయినా మళ్ళీ డే వన్ నుంచి మొదలు పెట్టాలి అని అనుకున్నాను. మళ్ళీ స్టార్ట్ చేయాలండి. నాకు బాగా కోపం వస్తుందండి. ఇప్పుడు నేను ఏమీ అనలేదు కదా మిమ్మల్ని, అనకపోయినా ఏదో ఒక మాటని మనల్ని హర్ట్ చేయాలన్నట్టుగా ఎందుకు మాట్లాడతారు? మీరు హర్ట్ చేస్తే నేను హర్ట్ అయిపోతే ఎందుకు కూర్చోవాలి, నేను తిరిగి గట్టిగా ఇస్తే మూసుకుని ఉంటారు కదా అని అనిపిస్తుంది. సో అలాగా తిరిగేసేస్తూ ఉంటానన్నమాట. ఈ నైజం మార్చుకోవాలని నాకు తెలుసు, బట్ ఎందుకు పడాలి? నేనేం మిమ్మల్ని కెలకలేదు కదా, మీరు వచ్చి మీ ఇష్టం వచ్చినట్టు నువ్వు అలాగే ఇలా అనేసి అనేస్తే నేను ఎందుకు రిసీవ్ చేసుకోవాలన్న మనస్తత్వం అయితే నాది. చేంజ్ అవ్వాలి, అవుతానండి. మళ్ళీ రేపు నుంచి డే వన్ నుంచి స్టార్ట్ చేసుకుంటూ రావాలి. నిన్నైతే ఆ కామెంట్ని ఇంక్లూడ్ చేసి ఒక షార్ట్ పెట్టేశాను. టూ మినిట్స్ గట్టిగానే మాట్లాడేశాను కదా, చాలా కోపంగా పొగరుగాని. అదే నా మెంటాలిటీ అండి. అంటే ఇప్పుడు నేను మిమ్మల్ని ఏమన్నప్పుడు మీరు ఇష్టం వచ్చినట్టు మీరు కామెంట్లు పెట్టేసి ఏదో నాకు సజెషన్ ఇచ్చేస్తున్నట్టు, నన్ను ఎంతో గౌరవిచ్చేసి మాట్లాడుతున్నట్టు మాట్లాడుతూ పక్కన పుల్లలు పెడుతున్నట్టు, అంటే నన్ను మీ మాట మీరు రెస్పెక్టివ్గా నాకు మంచి సలహాని ఇస్తున్నారు, బట్ అదేదో నాకు బాధ కలిగించేలాగా ఇవ్వాలి అన్నట్టు ఇస్తారు కొంతమంది. ఇలాంటి సర్కాస్టిక్గా మాట్లాడే వాళ్ళు నాకు అస్సలు నచ్చరండి. నువ్వు అనేస్తే పడిపోవడానికి నేను ఎవరిని, నేను అస్సలే పడను అనేసి నేను అలాగే తిరిగేసేస్తాను అనమాట. ఇది కరెక్ట్ కాదు కదా భవానీ, నువ్వు కరెక్ట్ కాదని మీకు అనిపిస్తే కామెంట్ చేయండి, మారుతాను. మళ్ళీ రేపు నుంచి టార్గెట్ పెట్టుకుంటున్నాను, రేపు నుంచి మళ్ళీ ఒక ట్వంటీ సెవెన్ డేస్ ఎలాంటి నెగిటివ్ కామెంట్కి రెస్పాండ్ అవ్వకూడదు అనేసి అనుకుంటున్నానండి. చూద్దాము. అంటే మీతో వీడియోలో మాట్లాడుతూ రెస్పాండ్ అవ్వింది వేరండి, నేను డైరెక్ట్గా ఇంకా కామెంట్లో వాళ్ళతో కామెంట్ సెక్షన్లో ఆర్గ్యుమెంట్ పెట్టేసుకుంటాను అనమాట నేను, అది తగ్గించుకోవాలి. సో ఇందాకడ నేను గిన్నెలు తోమేటప్పుడు ఇవి స్టవ్ మీద పెట్టాను కదండి, కట్టేశానని చెప్పాను కదా, అది చల్లారిపోయిందండి. ఇప్పుడైతే నేను కొబ్బరి పచ్చడి అయితే చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో ప్రాసెస్ అయితే చెప్తానండి. ముందైతే ప్యాన్ పెట్టుకుని పచ్చెనపప్పు మినపప్పు వేగించుకుని తర్వాత ధనియాలు జీలకర్ర వేగించుకుని ఎండుమిరపకాయలు వెల్లుల్లిపాయ అయితే వేసుకున్నాను కదండి. ఇప్పుడు దీన్ని అయితే నేను మిక్సీ పట్టుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనము వీటన్నిటిని మిక్సీ పట్టేసుకుని పౌడర్ కింద చేసుకోవాలన్నమాట. తర్వాత మనము కొబ్బరిని తురుము కింద తీసుకున్నాం అనుకోండి, తురుముకునేది ఉంటుంది కదా, దాంతో తీసుకుంటే డైరెక్ట్గా ఇప్పుడు కొబ్బరి తురుముని దీంట్లో వేసేసుకోవచ్చు. అది ఎండుమిరపకాయలు ఘాటుకండి, మూత తీయంగానే దగ్గు వచ్చేసింది నాకు. సో కొబ్బరి తురుము నేను తీసుకునేది నాకు ఉంది కానీ నాకు తీసుకోవడం అంత త్వరగా రాదు. సో అందుకనేసి నేను అంత టైం దానికి పెట్టడం ఎందుకని మిక్సీ జార్లో వేసి మిక్సీ పడతాను అనమాట. సో మళ్ళీ ఇప్పుడు ఈ పొడుముతో పాటు వేసాను అనుకోండి త్వరగా మిక్సీ అవ్వదు. సో అందుకనేసి ఈ పొడిని ఏం చేశానంటే నేను ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుని ఆ మిక్సీ జార్ని ఖాళీ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి కొబ్బరిని ముక్కల కింద కట్ చేసుకున్నానండి. ఆ ముక్కల్ని ఇందులో అయితే వేసేసుకున్నాను. వేసేసుకుని దీన్ని పొడుము కింద మిక్సీ అయితే పట్టేసుకుంటాను.
సో ఇప్పుడు ఈ మొత్తం ఈ ముక్కలన్నీ వేసేసుకుంటున్నాను. ఇక ఇలా మిక్సీ పడుతున్నాను కదని పెద్ద పెద్దగానే కట్ చేసేసానులేండి. సో ఇంకోండి దీన్ని అయితే మిక్సీ పట్టేశాను. ఇప్పుడు దీంట్లోకి ఇందాక పొడి చేసుకున్నాను కదండి, ఎండుమిరపకాయలు, మెంతి, ఆవాలు, జీలకర్ర అన్నిని, ధనియాలును, దాన్ని అయితే తీసుకొచ్చి ఇందులో వేసుకుని దీంట్లోకి ఇప్పుడు చట్నీకి ఎంత అయితే ఉప్పు అవసరం అనుకుంటామో అంత ఉప్పు అయితే వేసేసుకుని ఇవి రెండు బాగా మిక్స్ చేసేసి ఒకసారి అయితే మనము మిక్సీ పట్టేయాలి. మిక్సీ తిరగట్లేదు, నలగట్లేదు అనుకుంటే మనము కొంచెం కొంచెంగా టూ టూ స్పూన్స్ అలాగా వాటర్ని వేసుకుంటూ మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుందండి, మిక్సీ అయిపోతుంది. మెయిన్ ఏంటంటే కొబ్బరి నేను తురుములాగా తీసుకుని వేసుకోలేదు కాబట్టి చాలా టైం పట్టింది నాకు మిక్సీ తిరగడానికి. సో ఫైనల్గా అయితే అయిపోయిందండి కొబ్బరి పచ్చడి, చాలా బాగా వచ్చిందండి. వేడి వేడి అన్నంలో ఈ కొబ్బరి పచ్చడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉందండి. నైట్ డిన్నర్ అంతా మేము ఈ పచ్చడితోనే తినేసాము. అండ్ ములక్కాడ కూర కూడా చాలా బాగుంది, ములక్కాడ కూడా మంచి టేస్ట్ ఉందండి. తర్వాత అయితే ఇంకా నేను బట్టలు అయితే మడతలు పెట్టుకుంటున్నానండి. ఇవి తీగలపై నుంచి తీసేసాను అనమాట నిన్న రాత్రి. అప్పటికప్పుడు వర్షం వచ్చినట్టు అయిపోయింది క్లైమేట్. సో ఆ బట్టలన్నీ తీసుకొచ్చి మంచం మీద అయితే వేసేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఈ బట్టలు మడతలు పెడుతున్నాను. ఇంకా తలకు కూడా ఫుల్గా నూనె అయితే పెట్టేసుకున్నానండి. పిల్లలిద్దరికీ కూడా తలకి నూనె అయితే పెట్టేసి వాళ్ళకి తల కొంచెం శుభ్రం చేసేసాను. స్కూల్లో నుంచి పేలవి ఎక్కించుకొచ్చేస్తుందండి షాను. సో అదంతా శుభ్రం చేసేసుకుని దానికి తల దా పిల్లలిద్దరికీ కూడా నూనె పెట్టేసి అది రబ్బర్స్ తోటి చిన్న చిన్నగా జల్లు అయితే వేసేసాను అనమాట. తర్వాత ఇంకా నేను ఈ ఇంట్లో పనంతా పూర్తయిపోయిన తర్వాత ఎడిటింగ్ అవి చేసుకున్నానండి. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి పెద్దగా వ్లాగ్ చేయడానికి ఏమీ లేవు ఇంట్లో పనులు. సో ఇంకా నేను పిల్లల్ని చదివిస్తూ పిల్లలతో టైం స్పెండ్ చేస్తూ అలా ఉండిపోయాను. అందుకనేసి ఇంకా ఆఫ్టర్నూన్ రొటీన్ ఏమీ చేయలేదు. నైట్ రొటీన్ కూడా ఏమీ చేయడానికి లేదులేండి. ఎందుకంటే నైట్ ఇంకా మార్నింగ్ చేసినవి ఉండిపోయినాయి కదా, వేసుకుని తినేసాము. పిల్లల్ని కరాటేకి తీసుకెళ్ళి తీసుకొచ్చిన తర్వాత డిన్నర్ అవి చేసేసాక గిన్నెలు అవి తోముకున్నాను, బట్టలు అవి ఆరేసుకున్నాను తీగల పైన. ఇంకా నైట్ రొటీన్ కూడా ఏమీ షూట్ చేయలేదు. ఒక మార్నింగ్ రొటీన్తోనే నాకు చాలా టైం అయితే పట్టేసింది ఈరోజు. ఈ బట్టలన్నీ మడతలు పెట్టేసి ఎక్కడొక్కడైతే సర్దేసుకున్నానండి.
మార్నింగ్ రొటీన్ తర్వాత ఇంక ఇంట్లో చేయడానికి పెద్దగా పనులేమీ లేవండి. అందుకనేసి ఇంకా ఆఫ్టర్నూన్ చేసినవి ఏమీ అయితే వీడియో అయితే షూట్ చేయలేదు. చేయడానికి పని కూడా ఏమీ లేదులేండి. ఇంకా పిల్లలతో అలాగా టైం అయితే స్పెండ్ చేశాను, అబాకస్ అవి చేపిస్తూను. ఇంక ఇప్పుడు టైం అయితే నైన్ ఓ క్లాక్ అవుతుందండి. మాది డిన్నర్ కంప్లీట్ అయిపోయింది. పిల్లల్ని కరాటే క్లాస్కి తీసుకెళ్ళిన తర్వాత ఈవినింగ్ వాకింగ్ నుంచి వచ్చేసిన తర్వాత అన్నం వండేసాను. ఇంకా మార్నింగ్ కూరలు, కొబ్బరికాయ పచ్చడి చేశాను కదా, అది నెయ్యి వేసుకుని అయితే మేము డిన్నర్ చేసేసాము. ఇంక ఇప్పుడైతే మాత్రము డిన్నర్ తర్వాత వచ్చినవి గిన్నెలు ఉన్నాయండి, వాటిని క్లీన్ చేయాలి. ఇవి సర్దేసుకుని ఆ గిన్నెలు అయితే క్లీన్ చేస్తాను. అవి క్లీన్ చేయడానికి ముందు పిల్లల్ని ఒక హాఫ్ అన్ అవర్ అయితే స్కూల్ హోంవర్క్స్ అవి చదివించాల్సిన పని ఉంది. వాటిని అయితే చదివించేసిన తర్వాత అప్పుడు నేను గిన్నెలు అవి తోమి పడుకుంటాను. నైన్ థర్టీ వరకు చదివిస్తే ఇంక వాళ్ళకి నిద్ర వచ్చేస్తుంది, పడుకుంటారు. మా వారేమో షానుని చదివిస్తారు, నేనైతే మనుని చదివిస్తానండి. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇదిగోండి బట్టలు కూడా ఉతికేసి మొత్తం అన్నింటినీ తీగల పైన అయితే ఆరేసేసాను. సో ఇదండి ఈరోజు video. Thank you so much watching this video. Bye bye.